న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము. గిద్యోను మరణించిన తరువాత ఇజ్రాయెల్ ప్రజలు దేవుణ్ణి విడిచి విగ్రహాల తట్టు తిరిగారు. గిద్యోనుకు అనేక మంది కుమారులు కలరు. అందులో అబిమెలెకు షెకెము ప్రజలతో, ఇదిగో నా డెబ్బై మంది సహోదరులు మిమ్మల్ని ఏలుట మంచిదా, నేను ఏలుట మంచిదా అని షెకెము పెద్దలను రాత్రి ఒక చోట సమావేశపరిచి నన్ను రాజుగా చేయండని కుట్ర పన్నటం ప్రారంభించాడు. బయల్బెరీతు గుడిలో నుండి కొంత వెండిని తీసుకుని కొంత అల్లరి మూకకు దానిని ఇచ్చి అతని పక్క ప్రజలను తిప్పుకున్నాడు. ఒకే రోజు తన డెబ్బై మంది సహోదరులను తీసుకుని వెళ్లి ఒకే బండ మీద ఒకే రోజు వారందరినీ కూడా చంపివేశాడు. అయితే వారిలో చిన్న కుమారుడైన యోతాము మాత్రము అక్కడి నుండి తప్పించుకుని దూరముగా ఒక ప్రాంతములో దాక్కుని ఉన్నాడు. అప్పుడు షెకెము పెద్దలందరూ కలిసి అబిమెలెకును వారికి రాజుగా ఎన్నుకున్నారు. ఈ విషయం తెలిసిన యోతాము కొండ మీద నిలవబడి షెకెము పెద్దలతో ఇలా అంటున్నాడు, ద్రోహం చేసిన మీకు దేవుడు న్యాయం తీరుస్తాడు, దేవుడు ఖచ్చితముగా మిమ్మల్ని శిక్షిస్తాడు అని చెప్పాడు. అయితే గాలు అబిమెలెకుకు వ్యతిరేకముగా మాట్లాడుట ప్రారంభించి ప్రజలను రెచ్చగొట్టుతూ ఉన్నాడు. ఈ విషయం తెలిసి అబిమెలెకు తన సైన్యాన్ని ఏర్పరచుకుని షెకెము మీదకి యుద్ధం చేయుట ప్రారంభించెను. అక్కడ చాలా మందిని చంపివేసి షెకెము ప్రాంతమంతటిని కూడా వారు తగలబెట్టేశారు. ఈ విషయం తెలిసి ఆ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా తేబేసులో ఒక బలమైన గోపురములో వారు వెళ్లి దాక్కుని తలుపులను గట్టిగా మూసివేశారు. ఆ విషయం తెలిసి అబిమెలెకు దాని చుట్టూ కట్టెలు పేర్పించి దాన్ని తగలబెట్టమని తన సైనికులకు ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ గోపురములో నుండి ఒక స్త్రీ ఒక తిరగల రాయిని తీసుకుని బలముగా అబిమెలెకు మీదకి విసిరింది. ఆ రాయి తన కపాలమునకు తగిలి అతడు అక్కడే కుప్పకూలిపోయాడు. అప్పుడు తన సైనికుల వైపు చూసి, ఇదిగో ఒక స్త్రీ నన్ను రాయితో కొట్టి చంపిందని ఈ ప్రజలందరూ మాట్లాడుకోకుండా ఉండునట్లు మీరే నన్ను చంపండి అని చెప్పి ఆజ్ఞాపించి అబిమెలెకు చనిపోయాడు. ఎదుటివారికి ద్రోహం చేయటం వల్ల వచ్చే విజయం తాత్కాలికమే, కానీ దేవుని తీర్పు ఖచ్చితంగా మన మీదకి వస్తుంది.
యోతాము చెప్పినట్లుగా ద్రోహము చేసిన వారి మీదకి దేవుని యొక్క శిక్ష అనేది వచ్చింది. అబిమెలెకు చనిపోవటంతో ఇజ్రాయెల్ ప్రజల్లో శాంతి నెలకొంది. దేవుడు అన్యాయస్తులను ఎన్నడూ కూడా క్షమించడు. ఆయన యథార్థవంతుల పక్షముగా ఉండే దేవుడు. ఏమి విత్తుతామో ఆ పంటే మనం కోస్తామని బైబిల్లోని వచనాలు చెబుతూ ఉన్నాయి. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక.